Hi everyone, welcome to Happy Mom Talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. లాస్ట్ టైం మనం మా ఇంటి ఆడపడుచు కార్యక్రమంలో భాగంగా ఎవరైనా పూర్ పీపుల్, గుడిసెల్లో ఉన్నవాళ్ళు, ఎవరైనా మంచి బట్టలు కొనుక్కోలేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ వీడియో తీసి నాకు పంపించండి, నేను వాళ్ళకి saree ఇస్తాను అని చెప్పినప్పుడు ప్రియాంక గారైతే శంషాబాద్ దగ్గర ఒక చిన్న విలేజ్కి వెళ్ళి ఈ గుడిసెల దగ్గర యాదమ్మ గారితో అయితే మాట్లాడడం జరిగింది కదండి. ఆ వీడియో మీరందరూ కూడా చూశారు కదా. ఈమెనే యాదమ్మ. అప్పుడు నాకైతే చాలామంది అయితే వీడియోస్ పంపించారండి. కానీ వాళ్ళందరిలో కూడా నాకు యాదమ్మ గారికే ఈ saree అవసరం అని అయితే నాకు ఆమెను చూసినప్పుడు, వాళ్ళ ఇల్లు చూసినప్పుడు నాకు అనిపించింది. అందుకని నేను యాదమ్మ గారికి అయితే saree పంపించాను కదండి. ప్రియాంక గారికి పంపించాను. ప్రియాంక గారిని తీసుకువెళ్ళి యాదమ్మ గారికి ఇమ్మనైతే చెప్పాను కదా. ప్రియాంక గారు saree రిసీవ్ చేసుకున్న వెంటనే యాదమ్మ గారి ఇంటికి వెళ్ళి ఆమెకైతే saree ఇచ్చేశారండి. saree రిసీవ్ చేసుకున్న తర్వాత యాదమ్మ గారు చాలా సంతోషపడిపోయారు. ప్రియాంక గారు కూడా నాకు కాల్ చేసి అదే చెప్పారు. యాదమ్మ గారు అయితే చాలా సంతోషపడ్డారు మేడం, ఆ saree చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు అని చెప్పేసి ప్రియాంక గారు కూడా నాకు చెప్పడం అయితే జరిగింది. నిజంగా ఎవరికైతే saree అవసరమో వాళ్ళకే saree పంపించి వాళ్ళు saree రిసీవ్ చేసుకున్నప్పుడు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయితే నిజంగా నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇలాంటి వాళ్ళకి శారీస్ ఇస్తాను, మీకు దగ్గరలో ఇలా శారీస్ అవసరం ఉన్న వాళ్ళు ఉంటే వీడియో పంపించండి అని నేను చెప్పినప్పుడు చాలామంది అయితే వీడియోస్ పంపిస్తున్నారండి. కానీ వాళ్ళు ఇలాంటి వాళ్ళు కాదనమాట. కొంచెం మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళ వీడియోస్ తీసి కూడా పంపిస్తున్నారు. నేను చెప్పేది కొంచెం క్లియర్గా అర్థం చేసుకోండి. ఎవరైతే గుడిసెల్లో ఉండి మంచి శారీస్ కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉన్నారో అలాంటి వాళ్ళ వీడియోలు తీసి పంపించండి. అలాంటి వాళ్ళకే నేను పంపించే శారీస్ అయితే ఉపయోగపడతాయండి. కొనుక్కునే పరిస్థితుల్లో ఉన్న వాళ్ళ వీడియోలు అయితే పంపించద్దండి. కొనుక్కోగలిగిన పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా మెసేజ్ చేసి శారీస్ కావాలని అయితే దయచేసి అడగద్దండి. నేను కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి మాత్రమే శారీస్ ఇవ్వాలి అనుకుంటున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. ఈ saree అయితే మనం యాదమ్మ గారికి పంపించాం. ఆమె ఆనందం ఇప్పుడు చూద్దాం.
ఆంటీ, నేను చెప్పాను కదా మీకు Happy Mom Talks channel నుంచి మా ఇంటి ఆడపడుచు ప్రోగ్రాంలో ఒకవేళ saree వస్తే నేను మీకు తీసుకొచ్చి ఇస్తానని. సో మీకే saree అనేది రావడం జరిగింది. నేను ఈరోజే రిసీవ్ అయినా. సో మీకు saree హ్యాండ్ ఓవర్ చేసిన, ఒకసారి ఓపెన్ చేసి చూడండి అంటే ఎట్లుందో saree. ఈరోజు శ్రావణం మొదటి సోమవారం saree వేణి మ్యామ్ తరపు నుంచి నేను మీకు ఇవ్వడం నాకు మస్తు ఆనందంగా ఉంది. ఓపెన్ చేయండి. బాగుందా saree? బాగుందా? ప్యూర్ పట్టు కదా అది.
బాగానే అనిపిస్తుంది.
బాగుంది saree. సో అదే ఈరోజే వచ్చింది, నేను రిసీవ్ చేసుకుని ఇందాకే, అందుకే మీకు తీసుకొచ్చి ఇచ్చేస్తున్నాను. చెప్పండి మేడంకి thanks చెప్పండి.
Madam, thank you madam.
Happy mom talks అని చెప్పండి.
Happy.
<laughs> సరే సరే, ఓకే, thank you ma'am. మీరు ఇచ్చిన saree నేను వీళ్ళకి హ్యాండ్ ఓవర్ అయితే చేసిన. Thank you so much.
చూశారు కదండి యాదమ్మ గారు ఎంత సంతోషపడుతున్నారో saree చూసి. ఆమె ఆనందం చూసి నాకు కూడా చాలా హ్యాపీ అనిపించిందండి. అలాగే ప్రియాంక గారు, thank you so much. మీరు మీ టైం తీసుకుని యాదమ్మ గారి ఇంటి వరకు వెళ్ళి శారీని వెంటనే అందించినందుకు నిజంగా thank you so much అండి. ఇలాంటి వాళ్ళు ఎవరైనా మీకు తెలిస్తే మీరు కూడా వాళ్ళకి నా తరపున మీరు శారీస్ తీసుకుని వెళ్ళి ఇవ్వాలి అనుకుంటే కనుక తప్పకుండా మీరు వాళ్ళ వీడియో తీసైతే పంపించండి. ఈసారి అయితే వీడియోస్ చూసిన తర్వాత మాత్రమే శారీస్ పంపిస్తానండి. ఎందుకంటే నార్మల్ వాళ్ళు కూడా శారీస్ కావాలి అని అడుగుతున్నారు. మన Happy Mom Talks ముఖ్య ఉద్దేశం బట్టలు కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్లకు మంచి saree ఇవ్వాలనండి. అందుకని అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా వీడియో పంపించండి. అలాగే giveaway లో శారీస్ రిసీవ్ చేసుకున్న వాళ్ళు కూడా వీడియో పంపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ హ్యాపీ మామ్ టాక్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.